KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం.
గాజుల బాలయ్య గారికి మరియు అతిథి ఈ వేదిక పైన ఉన్న ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్క అక్క అన్నదమ్ములందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు మన సిరిసిల్ల పార్టీ కాకుండా ఖచ్చితంగా పాలక మండలి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాం మన సభ ఏర్పాటు చేసుకుంటున్నాం అంటే ముఖ్యంగా మన సిరిసిల్ల మన అదృష్టమే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు గతంలో 10 సంవత్సరాలు 1, 2, 3, 4 సీట్లు వచ్చిన తరుణంలో ఈ రోజు ప్యానెల్ దాదాపు 90% గెలపడం ఇది ఎవరు
అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సోదరుడు కడగట్ల మురళి గారికి వారి పాలక వర్గానికి ముందుగా శుభాభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాన్యులు కేటీ రామారావు గారికి, జిల్లా పరిషత్ అధ్యక్షురాలు సోదరి నారగొండ అరుణ రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా పురపాలక సంఘ అధ్యక్షురాలు సోదరి.
తెలియజేస్తూ, ముందుగా కాపేరి లక్ష్మీనారాయణ అర్బన్ బ్యాంక్ పాలకవర్గ అంటే 5 సంవత్సరాల కాలంలో మరి ఇందాక మా ప్రవీణ్ చెప్పినట్టు 200.
ఇంతమంది నాయకులు కూడా మరి ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్.
తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్ చాలు చాలు మాకు మున్సిపల్ అర్బన్ బ్యాంక్ వైస్ chairman Andagatla Murali గారిని మరియు డైరెక్ట్ మరో.
ఎందుకంటే మా పాలకవర్గాన్ని ఇంత పెద్ద మెజార్టీతో టీఆర్ఎస్ పార్టీ పిలుపు ఇవ్వగానే మొత్తం ప్యానల్ మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఈ బ్యాంకు గురించి సర్వ విధాల సేవ చేసి మీ అందరికీ అనుకూలంగా ఉండి అందుబాటులో ఉండి మీ అందరికీ సేవలు అందిస్తానని చెప్పుకుంటూ, అలాగే మనందరికీ కూడా దాదాపు వాళ్ళ ఖాతాదారులకు ఒక 3-4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి డివిడెండ్ అనేది రావడం లేదు. అది మొన్న మేము మా సిఇఓ గారిని తీసుకెళ్ళి రిజర్వ్ బ్యాంక్ వెళ్ళి దాని గురించి కూడా మాట్లాడి వచ్చాము. మీకు ఒక 15-20 రోజులలో, నెల రోజులలో డివిడెండ్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. అలాగే డివిడెండే కాకుండా మనకు కొంత ఎన్పిఏ ఉన్నారు, అటువంటి వాళ్ళు కూడా మాకు అందరికీ సహకరించి ఎన్పిఏ లేకుండా బ్యాంకు చేసినట్టయితే ఇంకా చాలా రకాలుగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే మనకు ఈ బ్యాంకు నుండి ఫోన్పే, గూగుల్ పే సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాల గురించి మనం రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతో మనం చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా మీరు ఇంకా కొంత అభివృద్ధి చేసినట్టయితే తప్పకుండా అది కూడా మీకు శాంక్షన్ ఇస్తాం, మీరు అది చేసుకోవచ్చు, ఇంకా బాగా డెవలప్ అయింది మీ బ్యాంక్ అన్నారు. కాబట్టి తప్పకుండా మీ సహాయ సహకారాలతో ఎవరు కానీ బ్యాంకు వేరే బ్యాంకులలో డిపాజిట్ చేసేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా అర్బన్ బ్యాంక్ వచ్చి మీరు డిపాజిట్ చేయండి. అన్ని విధాలా మీకు సహకరిస్తాం, అన్ని విధాలా మేము వేరే బ్యాంకుల కంటే కూడా మీకు సవలతు కల్పిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాం.
కోరుకుంటా ఉన్నాం. మా సోదరులు కూడా ప్రతి కలిగిన సహకార రంగంలోని మరి బ్యాంకింగ్ వ్యవస్థ. ఇప్పుడు నారాయణ గారిని అడిగితే ఎన్నున్నాయి రాష్ట్రంలో అర్బన్ బ్యాంకులు అంటే 47 బ్యాంకులు ఉన్నాయని చెప్పినారు. మరి 47 బ్యాంకుల్లో అగ్రభాగాన మన బ్యాంకు ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ రాపల్లి లక్ష్మీనారాయణ గారిని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను.
అర్బన్ బ్యాంక్ మరి అగ్రభాగాన ఉండాలి అంటే ఇప్పుడే అన్న చెప్పినట్టు మనం టైంకు పైసలు వాపసు కట్టాలి, ఎన్పిఏ ఉన్న వాళ్ళు పైసలు కట్టని వాళ్ళు ఖాతాదారులు సహకరించాలి, కొత్తగా కూడా డిపాజిట్లు కావాలి, కొత్తగా కూడా పైసలు రావాలి. మరి కొత్తగా పైసలు రావాలంటే ఇప్పుడు మనమేమో ప్రభుత్వంలో లేము కాబట్టి నన్ను అడిగినందుకైతే ఛాన్స్ లేదు. నేనైతే కొద్దిగా పెద్దగా సాయం చేయలేను. కానీ నేను లక్ష్మీనారాయణ గారిని కోరేది, మా సెస్ చైర్మన్ గారిని కూడా కోరేది ఏంటంటే సెస్ నుంచి కూడా కొన్ని డిపాజిట్లు తప్పకుండా అర్బన్ బ్యాంక్ ఇప్పించాలని చెప్పి రామన్నను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. సరే, ఎలక్షన్ అయిపోయింది, 5 ఏళ్ల పాటు మీరు ఎన్నుకోబడ్డారు, మీరు వైస్ చైర్మన్ గారు, మొత్తం కార్యవర్గం. ప్రభుత్వ సహకారం కూడా తీసుకోండి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది, దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా ఇక్కడ స్థానికంగా ఉండే జిల్లా మంత్రి గారు కానీ, కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఇవాళ నియమించబడ్డ బండి సంజయ్ గారు మన పార్లమెంట్ సభ్యులు, వారి సహకారం కూడా తీసుకోండి. ఏమి ఇందులో పేర్చడానికి పోవాల్సిన అవసరం కూడా లేదు. సరే, ఇవ్వాలంటే పార్టీ పరంగా గెలిచిన బృందానికి మనం ఇక్కడ అభినందన కార్యక్రమం పెట్టుకున్నాం. ఇతర పార్టీల నుంచి ఎవరైనా ప్యానెల్ సభ్యులు ఉంటే వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. తప్పకుండా కేంద్ర మంత్రి దగ్గర పోండి, రాష్ట్ర మంత్రి దగ్గర పోండి, కేంద్ర ప్రభుత్వ సహకారం అడగండి, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా అడగండి. అడిగి మన అర్బన్ బ్యాంకును మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ 1 గా తీర్చిదిద్దే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా గౌరవ డైరెక్టర్లను, వైస్ చైర్మన్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా వల్ల ఏమైనా నేను చేయగలుగుతాను, ప్రతిపక్షంలో ఉండి కూడా మనం చేసేది కొంత ఉంది, నేను కూడా తప్పకుండా సహకరించగలుగుతా అనుకుంటే నేను కూడా నా వంతుగా శాయశక్తుల మీకు అండగా ఉంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మన సిరిసిల్లలో ఈ ఎన్నిక కూడా ఒక అసెంబ్లీ ఎన్నిక లేక, ఒక పార్లమెంట్ ఎన్నిక లేక చాలా హోరాహోరీ కొట్లాడారు. అందరూ కౌన్సిలర్ ఎన్నిక లేక హోరాహోరీ కొట్లాడారు. కొట్లాడి మరి కష్టపడి గెలిచొచ్చిన మీ అందరికీ అభినందనలు. ఓడిపోయిన వాళ్ళకు కూడా వారికి కూడా నా అభినందనలు. ఎందుకంటే ఇట్లాంటి పోరాటాలు జనరల్ గా చిన్న ఓట్లు 500 ఓట్లు 600 ఓట్లలో జరిగే ఎన్నికలు, ఇట్లా గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు రేపు కలిసి పనిచేస్తే బాగుంటుందనే మాట కూడా లక్ష్మీనారాయణ గారికి తెలియజేస్తూ, రాబోయే 4 ఏళ్ళు పెద్దగా ఎన్నికలు, ఒక కౌన్సిలర్ ఎన్నికలు తప్ప టౌన్ లో వేరే ఎలక్షన్లు ఏం లేవు. మళ్ళా కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చినప్పుడు కొట్లాడుకుందాం, కానీ ఈ లోపల ఏ పంచాయతీ లేకుండా అందరం కలిసి మెలిసి సిరిసిల్ల పట్టణాభివృద్ధికి, సిరిసిల్ల ప్రజల అభివృద్ధికి భాగమవుదాం, కలిసి ఉందామని చెప్పి మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ, పేరు పేరున మరొకసారి ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ, హృదయపూర్వకంగా వేదిక పైన ఉన్న డైరెక్టర్లకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మాజీ చైర్మన్లకు అందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.